అలేఖ్య రెడ్డి తన అప్డేట్స్తో పాటు ఫ్యామిలీ మూమెంట్స్ని, పిల్లలతో వెకేషన్స్కి సంబంధించిన ఫొటోస్ని ఎప్పటికప్పుడు తన సోషల్ మీడియాలో షేర్ చేస్తూనే ఉంటారు. ఫిబ్రవరి 18న తారకరత్న గారి రెండో వర్ధంతి సందర్భంగా అలేఖ్య రెడ్డి మరియు వారి ముగ్గురి పిల్లలైన నిష్కా, రియా, తన్యయిరామ్ తారకరత్న గారిని గుర్తు చేసుకుంటూ, నిన్ను మా నుండి దూరం చేసిన రోజుని విధి చేసిన గాయాన్ని ఈ ప్రపంచంలో ఏదీ పూడ్చలేదు. నిన్ను కోల్పోవడం అనేది కాలం కూడా నయం చేయలేని ఒక పెద్ద గాయం. దేనితోనూ భర్తీ చేయలేని ఒక గుండె పగిలిన బాధ. మనం ఇలా విడిపోవలసి రాలేదు. నువ్వు ఇక్కడ లేకపోయినా నీ జ్ఞాపకాలు మా జీవితాల్లో, నువ్వు వదిలి వెళ్ళిన కలల్లో, ఎప్పటికీ చెరగని ప్రేమలో నిండి ఉన్నాయి. మాటల్లో చెప్పలేనంత కాలాన్ని మించిన, జీవితాన్నే దాటిన ప్రేమతో నిన్ను గుర్తు చేసుకుంటున్నాము అంటూ ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేశారు. ఆ పోస్ట్ చూసిన వారి అభిమానులు మిస్ you అన్నా, మా గుండెల్లో నువ్వు ఎప్పటికీ బ్రతికే ఉంటావు అన్నా అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.